రైతుల సమస్యలపై ప్రత్యేక కథనాలు, నిపుణులు చెప్పే సాగు మెలకువలు, ఆక్వారంగం ఎదుర్కొంటున్న సవాళ్లు, డైరీ ఫామ్ల వెలుగులు, సమగ్ర వివరాలతో ప్రత్యేక బులెటిన్. పసిడి పంటలు.
రైతు ప్రయోగశాల షాద్నగర్ వారు సమర్పించు పసిడి పంటలు సోమ, బుధ, శుక్ర, శనివారాల్లో ఉదయం 6:30.
ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల మాట్లాడుతున్నాను. నేను రచించిన సూక్ష్మజీవిత వ్యవసాయం అనే పుస్తకం సేంద్రియ వ్యవసాయం చేసుకునే రైతులకు ఎంతగానో సహాయకారిగా ఉంటుంది. ఈ పుస్తకం కావాల్సిన రైతులు ఎవరైనా కానీ ఈ వీడియోలో కింద ఆఫీస్ నంబర్స్ ఇవ్వటం జరుగుతుంది. ఆ నంబర్స్కి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇప్పుడు ఇది చూడండి, మనం 7వ తారీఖు ఈ పృథ్వీ బ్యాక్టీరియాని మీడియాతో ఎలా తయారు చేసుకోవాలి ఆ ప్రొసీజర్ మొత్తం నేర్పించడం జరిగింది. 6-7 రోజులు దీన్ని ఫర్మెంటేషన్ ప్రాసెస్లో పెట్టి దీన్ని తిప్పాము. చెప్పాను మీకు ఇలా తిప్పుకోవాలని, అలా తిప్పటం జరిగింది. తరిగిన తర్వాత ఇందులో మైక్రోబ్స్ 100కు 100% ఎక్సలెంట్ గ్రోత్ గ్రో అయినాయి. ఆ మైక్రోబ్స్ గ్రో అయినాయి అనేది మనకు ఎలా తెలవాలి, వాటి బాండింగ్స్ ఎలా ఉంటాయి అనేది మీకు రైతు స్థాయిలో చేసుకున్నప్పుడు గుర్తించటం ఎలా, మైక్రోబ్ పెరిగింది పెరగలేదు అనేది గుర్తించుకోవటం సహజంగా రైతు కంటి చూపుతోటి ఎలా తెలుసుకోవచ్చు అనేది మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇప్పుడు మీరు ఇది చూడండి, ఇది మొత్తం మీడియా మనం తయారు చేసిన ప్రొసీజర్లో బెల్లం తర్వాత సాల్ట్ వేసి దీన్ని ఉడకబెట్టి ప్రొసీజర్ మొత్తం మీకు చూపించాను. తర్వాత ఈ మీడియా మొత్తం కూడా ప్రతి ఎంఎల్లోనూ ఎక్సలెంట్ గ్రోత్. మనం ఏదైతే 1 లీటర్ ఇచ్చామో 1 లీటర్ బ్యాక్టీరియా కల్చర్ని 10 లీటర్లో చేసుకోవచ్చు, 2 లీటర్లో చేసుకోవచ్చు, 5 లీటర్లో చేసుకోవచ్చు. ఆ కాన్సన్ట్రేషన్ యాజ్ it ఈజ్గా గ్రో అయిద్దని మనం చెప్పడం జరిగింది. ఇప్పుడు మనం ప్రాక్టీసెస్ చేసినప్పుడు 1 లీటర్ మీడియాకి 1 లీటర్ కాన్సన్ట్రేషన్ కలపడం జరిగింది. అయితే ఇప్పుడు ఇది వారం రోజులు అయింది. యాక్చువల్లీ ఈ లిక్విడ్ మొత్తం కూడా ఈ బ్యాక్టీరియా బాండ్స్ ఉంటాయి. అయితే హెవీ బాండ్స్, పెద్ద పెద్ద బాండ్స్ మొత్తం కూడా, ఎక్కువ సాంద్రతలో ఉన్న బాండ్స్ మొత్తం కూడా మీడియాని తిని పెద్ద బాండింగ్స్ ఏర్పాటు చేసి అవి అన్నీ కూడా అడుగు లేయర్లో ఫామ్ అయి ఉంటాయి. అడుగు లేయర్లో ఫామ్ అయి ఉంటుంది. ఇప్పుడు ఇదంతా ఒక రకంగా ఉంది కదా, నేను ఇప్పుడు దీన్ని మూమెంట్ చేయంలోనే ఆ బాండ్స్ మొత్తం, బ్యాక్టీరియా బాండ్స్ మొత్తం లిక్విడ్లో మూమెంట్ అవుతుంటాయి. అది మీరు చూడండి ఎలా మూమెంట్ అవుతాయో. వారం రోజులు అయింది ఇప్పుడు ఇది ఇవాళకి. ఇప్పుడు చూడండి, అదిగో తెల్లగా లోపల తిరిగే మొత్తం బ్యాక్టీరియా బాండ్సే, అవన్నీ బ్యాక్టీరియాసే, 100% జెన్యున్ బ్యాక్టీరియా. ఇందులో ఈ ప్రాసెస్లో ఎయిర్ బేస్డ్ మనం చెప్పిన ప్రొసీజర్ ఏదైతే ఉందో ఆ ప్రొసీజర్లో మనం ఏదైతే కన్సార్షియా కలిపామో ఆ కన్సార్షియానే 95% గ్రో అయ్యిద్ది. ఒక 5 నుంచి 10% ఎయిర్ బేస్డ్ బ్యాక్టీరియాస్ కానీ ఇలాంటివి కానీ గ్రో అవటానికి ఛాన్సెస్ ఉంది. కానీ 95 నుంచి 97% మనం ఏ కన్సార్షియా అయితే దీంట్లో ఇనాక్యులేట్ చేసామో అదే కన్సార్షియా పెరిగిద్ది. ఒక 4 నుంచి 5% ఎయిర్ బేస్డ్ కన్సార్షియా కూడా పెరిగిద్ది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ వైట్ కలర్ మూమెంట్ ఇస్తున్న ఈ మొత్తం కూడా బ్యాక్టీరియా బాండ్సే. ఆ తిరిగే మొత్తం కూడా మూమెంట్ అయ్యేది మొత్తం తెల్ల తెల్ల డాట్స్ లాగా కనపడేది మొత్తం కూడా బ్యాక్టీరియాని. ఇప్పుడు ఇలా మనం ఫర్మెంటేషన్ చేసిన ఈ బ్యాక్టీరియాని ఒక 400 లీటర్ వరకు మనం మల్టిప్లై చేసుకోవచ్చు. అయితే దీనికి ఎక్కువ టైము చేయమాకండి, మనం ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాము. ఇప్పుడు ఇలా తయారు చేసిన దాన్ని ఇలా ఒక 200 లీటర్ల డ్రమ్ము, యాక్చువల్లీ ఇది 100 లీటర్లదే, మీరు 200 లీటర్ల డ్రమ్ము తీసుకోండి. తీసుకొని ఇందులో 2 కేజీలు బెల్లం వేయండి. బెల్లం వేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ ఉన్న కాన్సన్ట్రేషన్లో 50% పోయండి, సగం. అంటే ఇప్పుడు నువ్వు 10 లీటర్లు చేసుకున్నావు అనుకో, మనం ఈ 1 లీటర్ బాటిల్ తోటి పృధ్వి 1B అనేది 1 లీటర్ బాటిల్ కంపెనీ కల్చర్ తోటి 10 లీటర్ల వరకు తయారు చేసుకోమని చెప్పాము. ఇలా సింగిల్ ఫర్మెంటేషన్లో 10 లీటర్లలో 5 లీటర్లు దీంట్లో పోయండి, 2 కేజీలు బెల్లం వేయండి, 200 లీటర్లు నీళ్లు పోయండి, 5 నుంచి 7 రోజులు ఫర్మెంటేషన్ చేయండి, భూమికి ఇచ్చేయండి. మళ్ళా మిగిలింది కూడా ఆ లోపల ఇది ఫర్మెంటేషన్ అవుతూనే ఉంటుంది. మిగిలింది ఏదైతే ఉందో ఆ మిగిలింది మళ్ళీ 200 లీటర్ల నీళ్ళకి నీళ్లు తీసుకోండి, 2 కేజీలు బెల్లం వేయండి, దాన్ని కూడా పోయండి, 5 నుంచి 7 రోజులు ఫర్మెంటేషన్ చేయండి, భూమికి ఇచ్చుకోండి. అయితే రైతులు ఏం చెప్తారంటే, రైతులు డౌట్స్ ఏంటంటే, ఇప్పుడు నేను 10 లీటర్లు చేసుకున్నాను కదండి, 10 లీటర్లో నేను ట్యాప్కి 1 లీటర్ పోసుకుంటాను, 1 లీటర్ పోసుకుంటాను, పోసుకున్న తర్వాత 200 లీటర్లు చేస్తాను, మళ్ళీ 200 లీటర్లు, అట్లా ఒక 1000 లీటర్లు చేసుకుంటే ఏమవుతుంది అని అంటే 1000 లీటర్లు చేసుకోవటానికి అవకాశం లేదండి. ఎందుకనంటే దీన్ని మనం ఒక క్యాలిక్యులేటెడ్గా అసలు ఏమీ తెలియని రైతు కూడా సక్సెస్ఫుల్గా ఈ ఉత్పత్తిని వాడి బెనిఫిట్ పొందాలి అనే దానికోసం కంపెనీస్ చాలా రీసెర్చ్ చేపించాం. చేపించినప్పుడు రైతు స్థాయిలో మోర్ రిజల్ట్ పీరియడ్ వాడుకునే సమయము, ఈ మల్టిప్లికేషన్ మెథడు, ఇవన్నీ ఒక సిస్టమేటిక్గా క్యాల్కులేట్ చేసినప్పుడు నువ్వు డే 1 నుంచి కంపెనీ కల్చర్ తీసుకొని ఫర్మెంటేషన్ చేసిన కాడి నుంచి ఆ రోజు నుంచి 20 రోజుల వ్యవధిలో, 15 నుంచి 20 రోజుల వ్యవధిలో ఏదైనా కారణాల చేత అనుకోకుండా నీటి తడులు ఇవ్వటానికి కుదరకపోతేనో ఇంకా రకరకాల సమస్యలు ఉన్నప్పటికీ కూడా 20 డేస్ వరకు 400 లీటర్స్, 400 లీటర్ల కల్చర్ వరకు మోర్ ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఇది మనం సైంటిఫిక్గా అనాలిసిస్ చేసి ఇచ్చిన ప్రతి రైతు ద్వారా మనం చెప్పిన సబ్జెక్టు ఈచ్ అండ్ ఎవ్రీ రైతుకి, ప్రతి రైతుకి 100% బెనిఫిట్ కావాలంటే ఈ ప్రొసీజర్స్ని, ఆ బెనిఫిట్ కావాల్సిన ప్రొసీజర్స్ని మొత్తం మనం సిస్టమ్ ప్రకారం చెబుతున్నాము. ఈ సిస్టమ్ ప్రకారమే మీరు పనిచేయండి, అంతేగాని కొత్త ప్రయోగాలు చేయొద్దు. కొత్త ప్రయోగాలు చేస్తే మేము చెప్పే బెనిఫిట్స్ నీకు అందని రోజున మళ్ళీ ఈ బయలాజికల్స్ మీద నెగిటివ్ ఇంపాక్ట్ నీకు పడిద్ది. కాబట్టి మేము ఏదైతే చెబుతున్నామో అంతవరకే నువ్వు చెయ్యి, చేసి పంటకి అప్లై చేసి దాని యొక్క ఫలితాలను నువ్వు విశ్లేషించు, అప్పుడు నీకు సక్సెస్ కనపడిద్ది. అంతేగాని ఈయన చెప్పాడు కదా దాన్ని మనం ఏదో కొత్త టెక్నాలజీ యాడ్ చేసి మనకున్న నాలెడ్జ్ తోటి ఏదో చేద్దామని ఏదో చేయమాకండి. ఎందుకనంటే ఈ ఓపెన్ బేస్డ్ మైక్రోబ్ సిస్టంలో నువ్వు ఎక్కువ రోజులు దీన్ని ఇలానే నిల్వ ఉంచితే దీంట్లో ఉన్న మైక్రోబ్ కౌంట్ పెరిగి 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 లాస్ట్కి వచ్చేసరికి ఫుడ్ లేకుండా అయిపోయే పరిస్థితి వస్తుంది ఈ కల్చర్లో, దీన్ని ఎక్కువ రోజులు స్టాక్ పెట్టడం వల్ల. అలా ఫుడ్ లేకపోయే పరిస్థితి వచ్చిన తర్వాత ఏ ఆహార లభ్యత లేనప్పుడు మళ్ళా ఈ బ్యాక్టీరియా కౌంట్ అనేది ఒకదాన్ని ఒకటి తిని చనిపోయే, ఆహార లభ్యత లేనప్పుడు చనిపోయే పరిస్థితి కూడా ఉంటుంది. అప్పుడు మళ్ళీ నీకు దాన్ని నువ్వు డ్రమ్ములో పోసి బెల్లం వేసి చేస్తే అప్పుడు ఇవి ఈ కల్చర్ ఇనాక్యులేటెడ్ కల్చర్లో ఉన్న మైక్రోబ్స్ చనిపోవటం ద్వారా గాల్లో ఉన్న సూక్ష్మజీవులు వచ్చి మళ్ళీ దాంట్లో ఇనాక్యులేట్ అయ్యి ఆ ఫుడ్లో పెరిగిపోయి భూమికి ఇచ్చినప్పుడు అనుకున్న ఫలితం కంటే నెగిటివ్ ఫలితం వచ్చే అవకాశం ఉంటుంది. అందుకోసం అని నువ్వు ఈరోజు ఫర్మెంటేషన్ పెట్టిన రోజు నుంచి 15 నుంచి 20 రోజుల లోపల ఈ 2 సార్లు డ్రమ్ముల్లో అప్లై చేసుకొని ఇచ్చుకుంటే నీకు మోర్ బెనిఫిట్ ఉంటుంది. అంతేగాని దీన్ని నెల రోజులు పెంచుతాను, 2 నెలలు పెంచుతాను, ఈ సబ్జెక్ట్ మొత్తం నాకు వచ్చేసింది, ఈ సైన్స్ మొత్తం నాకు తెలిసిపోయింది, నేను కొత్త ప్రయోగం చేస్తాను అని చేయమాకండి. ఫస్ట్ బేసు నువ్వు ఇక్కడ ఏం చెబుతున్నావో అదే చేయండి, దాని నుంచి ఫలితాలు పొందండి. ఆ తర్వాత నీకు ఇష్టం వచ్చినట్టు నువ్వు ప్రయోగం చేయి. తర్వాత ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఈ 400 లీటర్లు ఎంత పొలానికి ఇస్తే ఎంత బెనిఫిట్ వస్తుంది అని రైతులకి ఒక డౌట్స్ ఉన్నాయి. అయితే ఇది నువ్వు ఇంత పొలం అని మనం చెప్పడానికి లేదు, ఎంత పొలానికైనా ఇచ్చుకోవచ్చు. ఉదాహరణకి మీకు సపోజ్ ఇలా 400 లీటర్లు తయారు చేసావు. తయారు చేసిన తర్వాత ఈ 400 లీటర్లని ఒక ఎకరానికే పంపించావు, లేకపోతే ఈ 400 లీటర్లని 5 ఎకరాలకు పంపించావు, ఇదే 400 లీటర్లని 10 ఎకరాలకు పంపించావు. పంపించినప్పుడు రిజల్ట్స్ అనేవి దీంట్లో ఫస్ట్ బెస్ట్ రిజల్ట్స్ వస్తాయి, దీనికంటే 50% తక్కువ రిజల్ట్స్ దీంట్లో వస్తాయి, దీనికంటే 80% తక్కువ రిజల్ట్స్ దీంట్లో వస్తాయి. ఎందుకు అని అంటే ఒక విస్తీర్ణం, ఒక వ్యవసాయ భూమి విస్తీర్ణం ఒక ఎకరంలో 200 400 లీటర్లో ఉన్న కౌంటు పని చేయటం వేరు. అదే 5 ఎకరాల్లో ఈ 400 లీటర్లని డివైడ్ చేసుకోవటమే. అంటే దీంట్లో ఎంత, ఇందులో ఎంత, ఒక ఎకరానికి 80 లీటర్ల కల్చరే పనిచేస్తుంది. ఇందులో వచ్చేతలకి ఒక ఎకరానికి 40 లీటర్ల కల్చరే పనిచేస్తుంది. పనితనం ఎలా పనిచేస్తుంది అనేదాన్ని మీకు చెప్పాల్సి వస్తే, ఇప్పుడు ఇలా కన్సార్షియా చేసుకున్నది ఒక ఎకరానికి ఇస్తే 400 లీటర్లు మీకు ఒక లీటర్లో సపోజ్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఒక లీటర్కి మనం 10 సూక్ష్మజీవులు పెరిగినాయి అనుకోండి. మనం చేసిన కల్చర్లో 10 లీటర్లకి 100 సూక్ష్మజీవులు ఉంటాయి, 100 లీటర్లకి 1000 సూక్ష్మజీవులు ఉంటాయి, 400 లీటర్లకి 4000 సూక్ష్మజీవులు ఉంటాయి ఈ ఒక్క ఎకరానికి పంపించినప్పుడు. అదే ఈ 400 లీటర్ల నీళ్ళని 5 ఎకరాలకు పంపించామనుకో, అప్పుడు ఒక ఎకరానికి 80 లీటర్లు పంపించినట్టు లెక్క మనకి. అప్పుడు ఒక లీటర్కి 10 సూక్ష్మజీవులు ఉంటాయి, 10 లీటర్లకి 100 సూక్ష్మజీవులు ఉంటాయి, 80 లీటర్లకి 800 సూక్ష్మజీవులు మాత్రమే ఒక ఎకరానికి పోతాయి. అదే 10 ఎకరాలకు పంపించామనుకో ఈ 400 లీటర్లు ఒక ఎకరానికి 40 లీటర్లు పంపించాలి. అప్పుడు ఒక లీటర్కి 10 సూక్ష్మజీవులు ఉంటే 10 లీటర్లకి 100 సూక్ష్మజీవులు ఉంటాయి, 40 లీటర్లకి 400 సూక్ష్మజీవులు ఉంటాయి. అంటే ఈ 10 ఎకరాలకు పంపించినప్పుడు ఒక ఎకరానికి వచ్చే సూక్ష్మజీవులు ఎంత? 400. అదే ఒక ఎకరానికి 200 లీటర్ ఒక ఎకరానికి 400 లీటర్లు పంపించినప్పుడు ఒక ఎకరం విస్తీర్ణంలో పోయే సూక్ష్మజీవులు ఎంత? 4000. 400 మంది 4000 మంది ఒకే పని చేయరు కదా. 400 మంది చేసే పని 4000 మంది చేసే పని ప్రతిరోజు వ్యత్యాసం కనపడుతూనే ఉంటుంది. ఎన్ని సంవత్సరాలు చేసినా ఈ 40 మంది 4000 మంది చేసిన పనిని సమం చేయలేరు. ఎన్ని ఈ ఇక్కడి నుంచి ఈ రోజు నుంచి మొదలుపెట్టి 400 మంది ఇక్కడ పనిచేస్తుంటారు, ఈ 4000 మంది ఇక్కడ పనిచేస్తుంటారు. ఇలా సంవత్సరాల తరబడి చేసుకుంటా వెళ్తే కూడా ఈ 400 మంది ఎప్పుడూ కూడా ఈ 4000 మంది పని చేసిన దానికి సమానం కాలేరు. కాబట్టి ఇక్కడ వచ్చే ఫలితాలు ఇక్కడ రావు. ఇక్కడ వచ్చే ఫలితాల కంటే 50% తక్కువ ఇక్కడ ఫలితాలు వస్తాయి. ఏడు కంటే ఫలితాలు 50% ఇంకా తక్కువగా. ఏడా 100 రూపాయల పని జరిగితే ఇక్కడ 10 రూపాయల పనే జరిగింది. కాబట్టి ఇది అర్థం చేసుకొని అప్లికేషన్ని నువ్వు 1 ఎకరానికి ఇచ్చుకుంటావా, 5 ఎకరాలకి ఇచ్చుకుంటావా, 10 ఎకరాలకి ఇచ్చుకుంటావా అనేది రైతు ఇంట్రెస్ట్ని బట్టి చేసుకోవాలి. కాబట్టి పని అయితే 100% జరిగిద్ది. కాకపోతే నువ్వు ఇచ్చే లిక్విడ్ సామర్థ్యాన్ని బట్టి పని జరగటం ఉంటుంది. ఆ పక్క రైతుకి నీకు పోల్చుకునేటప్పుడు ఈ సామర్థ్యాన్ని క్యాల్కులేట్ చేసుకొని పోల్చుకోవాలి.
ఫలితాలు విశ్లేషించేటప్పుడు కూడా ఈ కౌంట్ రేషియో బేస్ మీదే ఫలితాలని విశ్లేషించుకోవాలి. కాబట్టి నేను చెప్పిన ప్రొసీజర్ ప్రకారం ఈ పృథ్వీ 1ని భూములకు అప్లై చేసుకొని భూమిలో కర్బన పదార్థాన్ని పెంచడానికి ఇది ఎంతగానో సహాయపడుతుంది. ప్రతి రైతు మీ వ్యవసాయ భూముల్లో, అది నువ్వు కౌలు రైతైనా సొంత రైతైనా, నువ్వు చేసే వ్యవసాయ భూమిలో ఈ కర్బన పదార్థం పెంచడం ద్వారా మంచి ఆర్థిక ఫలితాలను సాధించవచ్చు. ప్రతి రైతు ఈ విధానాన్ని అర్థం చేసుకుని అప్లై చేయవలసిందిగా కోరుచున్నాను. ఈ బ్యాక్టీరియా కల్చర్స్ కావాల్సిన రైతులు ఎవరైనా కానీ ఈ వీడియోలో కింద మన ఆఫీస్ నెంబర్స్ ఇవ్వటం జరుగుతుంది. ఆ నంబర్స్కి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. రైతు మిత్రులకి ధన్యవాదాలు.